ఏముంది ఆ యెరూషలేం పట్టణంలో? నూట ఇరవై ఆరు స్క్వేర్ కిలోమీటర్స్ ఉన్న ఆ యెరూషలేం పట్టణంలో ఏముంది? ఎందుకు ప్రపంచ దేశాలు యెరూషలేం పట్టణం కోసం కొట్టుకు చేస్తున్నారు? ఆ యెరూషలేం పట్టణము పరలోకంలో కూడా ఎందుకుంది? ఆ పట్టణం యొక్క విశిష్టత ఏంటి? దేవుని బిడ్డ, అది మామూలు విషయం కాదు. అది యెరూషలేం యొక్క వయసు ఎంతో తెలుసా? More than five thousand years. ఐదు వేల సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉంది ఆ పట్టణానికి. ఇప్పుడు పట్టణం కాదు అది. హైదరాబాద్కి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది అని అంటారు. అది వందల సంవత్సరాలు కాదు యెరూషలేం కట్టి. యెరూషలేం పట్టణం ఎప్పటి నుంచి ఉంది? ఐదు వేల సంవత్సరాల కంటే ఎక్కువ ఉంది. ఆ యెరూషలేం పట్టణం మీద ఒట్టోమన్ ఎంపైర్ దాడి చేసింది, రోమా ప్రభుత్వం దాడి చేసింది, గ్రీసు ప్రభుత్వం దాడి చేసింది, పర్షియా ప్రభుత్వం దాడి చేసింది, అస్ అస్సీరియా ప్రభుత్వం దాడి చేసింది, అస్సీరియా రాజ్యం, బబులోన్ రాజ్యం దాడి చేసింది, బజెంటైన్ కింగ్డమ్ దాడి చేసింది. యెరూషలేం పట్టణం మీద ఎన్ని రాజ్యాలు దాడి చేసినాయి అనుకుంటున్నారు? ఒకటి కాదు, రెండు కాదు. చరిత్ర ఏం చెప్తుంది అని అంటే యాభై రెండు సార్లు యెరూషలేం పట్టణం మీద దాడి చేశారంట. ప్రపంచంలో ఉన్న అనేక రాజ్యాలు ఫిఫ్టీ టూ టైమ్స్, యాభై రెండు సార్లు. ఒక దేశం కాదు. ఇప్పుడు నేను చెప్పే కదా, గ్రీసు దేశస్తులు, అరబ్ దేశస్తులు, ఆ రోమా ప్రభుత్వం వాళ్ళు, ఆ బబులోను సామ్రాజ్యము, అస్సూరు సామ్రాజ్యము, పారసిక సామ్రాజ్యము, ఇలా ఒక సామ్రాజ్యం కాదు, అనేక సామ్రాజ్యాలు యాభై రెండు సార్లు యెరూషలేం పట్టణం మీద దాడి చేశారు. నలభై నాలుగు సార్లు యెరూషలేం పట్టణాన్ని ఆక్యుపై చేశారు, ఆక్రమించుకున్నారు. ఇరవై మూడు సార్లు దాన్ని పూర్తిగా తమ గుప్పెట్లోకి, స్వాధీనంలోకి తీసుకున్నారు. రెండు సార్లు యెరూషలేం పట్టణాన్ని పూర్తిగా ధ్వంసం చేసేశారు. ఎంత చరిత్ర ఉందో చూడండి. ఇన్ని సామ్రాజ్యాలు ఐదు వేల సంవత్సరాలుగా యాభై రెండు సార్లు, నలభై నాలుగు సార్లు, ఇరవై మూడు సార్లు, రెండు సార్లు, ఏంటిది? అనేక ప్రపంచ సామ్రాజ్యాలు దాన్ని దాన్ని అంతగా దాడి చేసేశారు, పూర్తిగా ధ్వంసం చేయాలని చూశారు. ఏంటి అసలు ఆ యెరూషలేంలో ఉన్న ఆ ఆ విశిష్టత ఏంటి? యెరూషలేంకి ఎందుకు అంత విశిష్టత? ఇప్పుడు యుద్ధం ఆపాలి అని అంటే మీరు యెరూషలేం గురించి తేల్చండి, ఆగిపోయింది యుద్ధం. ఇప్పుడు ఎవరు కొట్టుకోరు. యెమెన్ దేశస్తులు మిసైల్స్ని పంపరు, గాజా వాళ్ళు హ హమాస్ తీవ్రవాదులు యుద్ధం చేయరు.
ఆ చుట్టుపక్కల ఉన్న ఇస్లామిక్ దేశాలు, అరబ్ దేశాలు అందరూ వాళ్ళకి ఏం కావాలి అని అంటే వాళ్ళకి రెండే రెండు కావాలి. మొదటిది యెరూషలేం పట్టణం వాళ్ళకి కావాలి. రెండోది ఇస్రాయేలీలని అసలు భూమి మీద లేకుండా చేయాలి. ఈ రెండే వాళ్ళ టార్గెట్. యెరూషలేం పట్టణంలో ఏముంది? ఇన్ని యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయి? ఇంత రక్తం ఎందుకు చిందుతుంది? నూట ఇరవై ఆరు కిలోమీటర్ల చదరపు కిలోమీటర్లు కలిగిన ఆ చిన్న పట్టణంలో ఏ ఎవరు ఏం దాచిపెట్టారో ఈరోజు దాని గురించి మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డ, యెరూషలేం పట్టణం అనేది మహారాజు పట్టణం. ఆ పట్టణాన్ని దేవుడు కోరుకున్నాడు. అది దేవుడు ఇస్రాయేలీలకి ప్రామిస్ చేశాడు. అబ్రహాము తన విశ్వాసాన్ని ప్రూవ్ చేసుకోవటానికి తన కుమారుడు, తనకిష్టమైన కుమారుడు, తన ప్రియమైన కుమారుడు ఆ యెరూషలేం పట్టణం కట్టబడిన కొండపైకి తీసుకెళ్లి బలిచ్చాడు. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకుని యెరూషలేం పట్టణం ఏ కొండ మీదైతే కట్టబడిందో ఆ ప ఆ కొండపైకి తీసుకెళ్ళి బలిపీఠం మీద పెట్టేసి అబ్రహాము కత్తి తీసి తన కుమారుణ్ణి నరకపోయాడు బలి ఇవ్వటానికి దేవునికి. ఆల్రెడీ తన హృదయంలో బలి అయిపోయాడు. ఇక శారీరకంగా బలి అవ్వలేదు, కానీ దేవునికి తన కుమారుణ్ణి ఆ కొండ మీద సమర్పించాడు. ఆ కొండ మీదే యెరూషలేం పట్టణం కట్టబడింది. అక్కడే సొలొమోను దేవాలయం కట్టాడు. అక్కడే యేసు ప్రభు అక్కడ కొన్ని రోజులు పరిచర్య చేశారు. బైబిల్లో రాయబడింది అది మహారాజు పట్టణము, యెరూషలేం పట్టణం. దేవుని బిడ్డ, దేవుడు దేన్ని కోరుకుంటాడో సాతాను దాన్ని కోరుకుంటాడు. ఈరోజు దేవుడు నిన్ను కోరుకున్నాడు అని అంటే సాతాను కూడా నిన్నే కోరుకుంటాడు. దేవుడు దేన్ని ఇష్టపడతాడో సాతాను దాన్ని ఇష్టపడతాడు. ఎందుకంటే వాడు దేవుని శత్రువు.